Welcome to me Srinu the traveller. Hyderabad నగరం లోపల ఎన్ని వినాయకులు ఉన్నా కూడా ఖైరతాబాద్ వినాయకుడు మించినటువంటి వినాయకుడు లేడు. కానీ అంతకంటే వింతగా ప్రత్యేకంగా ఉన్నటువంటి వినాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతి పెద్ద రెండో వినాయకుడుగా ఉన్నటువంటి ఒక అల్కాపురి Nagole ప్రాంతంలో ఉన్నటువంటి వినాయకుడు మట్టి వినాయకుడుగా ఉన్నాడు. ఈ వినాయకుడు పూర్తిగా మట్టితో తయారు చేయబడేటువంటి ఒక వినాయకుడు. అదేవిధంగా ఇక్కడే నిమజ్జనం కూడా జరుగుతుంది. ఈ ఆదివారం రోజున జరిగే నిమజ్జనానికి మీరు కూడా పాల్గొని ఎంజాయ్ చేయండి. ఆదివారం సాయంత్రం వేళ లోపల నిమజ్జనం జరుగుతుందని చెప్పి నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఇక్కడే పూర్తిగా మెల్ట్ చేయబడుతుంది, న్యాచురల్.
తిరంగా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారు అరవై మూడు అడుగుల ఎత్తులో ప్యూర్ మట్టితో తయారు చేయబడిందండి. ఇక్కడే తయారు చేయబడ్డాడు. పదకొండు రోజులు పూజ అనంతరము కమింగ్ సండే రోజు ఇక్కడే నిమజ్జనం చేయబడతాడు. కావున భక్తులందరూ టోకెన్ తీపిస్తాము. టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతమండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది తిరంగా యూత్ అసోసియేషన్. వస్తే ఎనిమిది కిలోల మహాలడ్డు విఘ్నేశ్వరుడిది, లేకుంటే ఫిఫ్టీ వన్ రూపీస్ చందా. ఆ స్వామివారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళ ఉండాలని కోరుతుంది team Tiranga youth association president Sai Mudiraj. Thank you. Tiranga youth association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పంతొమ్మిదవ వార్షికోత్సవం ఒక్క రూపాయి మాత్రమే టోకను. పదకొండు రోజులు పూజ అనంతరము రోజులు పూజ అనంతరము నిమజ్జనానికి ముందు ఒక చంటి పిల్లలతో టోకెన్ చూపిస్తాము. టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతమండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది తిరంగా యూత్ అసోసియేషన్. వస్తే ఎనిమిది కిలోల మహాలడ్డు విఘ్నేశ్వరుడికి, లేకుంటే ఫిఫ్టీ వన్ రూపీస్ చందా. ఆ స్వామివారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళ ఉండాలని కోరుతుంది team Tiranga youth association president Sai Mudiraj. Tiranga youth association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారు అసోసియేషన్. వస్తే ఎనిమిది కిలోల మహాలడ్డు విఘ్నేశ్వరుడికి, లేకుంటే ఫిఫ్టీ వన్ రూపీస్ చందా. ఆ స్వామివారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళ ఉండాలని కోరుతుంది team Tiranga youth association president Sai Mudiraj. Thank you.
తిరంగా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారు అరవై మూడు అడుగుల ఎత్తులో ప్యూర్ మట్టితో తయారు చేయబడిందండి. ఇక్కడే తయారు చేయబడ్డాడు. పదకొండు రోజులు పూజ అనంతరము కమింగ్ సండే రోజు ఇక్కడే నిమజ్జనం చేయబడతారు. కావున భక్తులందరూ నిమజ్జన కార్యక్రమానికి కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతుంది తిరంగా యూత్ అసోసియేషన్. మన వినాయకుడు మట్టి వినాయకుడు కాబట్టి వాటర్ పైప్ తోటి ఇక్కడ నిమజ్జనం చేస్తామండి. అలాగే మండపం వద్ద స్వామివారి లడ్డు టోకెన్ ద్వారా కూడా ఇస్తున్నాము. కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమే టోకెను. పదకొండు రోజులు పూజ అనంతరము నిమజ్జనానికి ముందు ఒక సంఖ్య పిల్లలతో టోకెన్ చూపిస్తాము. టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకి సొంతమండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది తిరంగా యూత్ అసోసియేషన్. వస్తే ఎనిమిది కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమే టోకెను. పదకొండు రోజులు పూజ అనంతరము నిమజ్జనానికి ముందు ఒక సంఖ్య పిల్లలతో టోకెన్ చూపిస్తాము. టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకి సొంతమండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది తిరంగా. స్వామివారు అరవై మూడు అడుగుల ఎత్తులో ప్యూర్ మట్టితో తయారు చేయబడిందండి. ఇక్కడే తయారు చేయబడ్డాడు. పదకొండు రోజులు పూజ అనంతరము కమింగ్ సండే రోజు ఇక్కడే నిమజ్జనం చేయబడతాడు. కావున భక్తులందరూ నిమజ్జన కార్యక్రమానికి కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం. పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారు అరవై మూడు అడుగుల ఎత్తులో ప్యూర్ మట్టితో తయారు చేయబడిందండి. ఇక్కడే తయారు చేయబడ్డాడు. పదకొండు రోజులు పూజ అనంతరము కమింగ్ సండే రోజు ఇక్కడే నిమజ్జనం చేయబడతాడు. కావున భక్తులందరూ.